మిత్రులారా అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఒక గ్రాడ్యుయేట్, రెండో మూడో ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు అనుకుంటాను, రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు, ఒక గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరుగుతున్నాయి MLC ఎన్నికలకు సంబంధించి. వీటికి సంబంధించి ఖమ్మం టౌన్లో ఉన్నాం మనం. ఖమ్మం టౌన్లో ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నాయి. కొత్త ఖమ్మం జిల్లాకు సంబంధించి సుమారుగా 23 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 23 పోలింగ్ బూత్లలో మనం అక్కడ చూసుకున్నప్పుడు ఏదైతే ఉన్నదో 23 పోలింగ్ బూత్లలో 4 పోలింగ్ బూతులు ఖమ్మం టౌన్లో ఉన్నాయి. అవి ఆ 4 పోలింగ్ బూతులు కూడా ఖమ్మం రెక్కా బజార్, పాత బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న రెక్కా బజార్ స్కూల్లో ఉన్నాయనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇక్కడ బీజేపీ అభ్యర్థికి సంబంధించి ఇక్కడ ఏలే చంద్రమోహన్ గారు ఈయన మా స్వతంత్ర అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ టీము, ఆ విజువల్స్ వాళ్ళ టీంను చూస్తూ ఉన్నాం. సో సుమారుగా ఇక్కడ ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకు సంబంధించి మొత్తం 19 మంది అభ్యర్థులు ఇక్కడ కంటెస్ట్ చేసినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ బండ్లన్నీ కూడా అవే. కొన్ని మండలాల్లో అట్లా చూడాల్సి వస్తే మధిర మండలంలో తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని మండలాల్లో 30 ఓట్లు కూడా నమోదు చేసుకోవాలి. అట్లా చూసినప్పుడు అందరూ కూడా జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఉన్నట్టుగా ఒక్కొక్క మండలంలో 30, 50, 100 ఓట్లే ఉన్నాయి. అంటే అప్ అండ్ డౌన్ చేస్తూ టీచర్ జాబ్స్ చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. సరే, దాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అంతకంటే ఎక్కువ ఏం ఆశించలేము. సో ఈ క్రమం పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. సో ఉపాధ్యాయ MLC ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా బీసీలు చాలా గురుగా ఉన్నారు, చాలా కోపంగా ఉన్నారు. ఈ ప్రధానమైనటువంటి పార్టీలు MLC ఎన్నికల పుట్టిన దగ్గర నుంచి కూడా అంతా రెడ్లకే లేకపోతే 3-4 కులాలకి వేసినటువంటి క్రమంలో బీసీలు ఈసారి అభ్యర్థి నిలబెట్టారు. ప్రధానమైన పార్టీలు అటు బీజేపీ కానీ, ఇటు పిఆర్టీయూ కానీ, ఇటు సిపిఎం కానీ మొత్తం రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చి అది ఒక రెడ్డి రాజ్యాల్లాగా కనిపిస్తున్నటువంటి బీసీ సంఘాలు గురుగా ఉన్నాయి. వీళ్ళేమో రెడ్డిస్ మేము వాళ్ళతో పనిచేస్తున్నారు అంటున్నారు. సో ప్రజలు లేక ఉపాధ్యాయులు ఏమి నిర్ణయం చేయబోతున్నారో, ఏం చేస్తున్నారో మనం అయితే చూసి అయితే ప్రయత్నం చేద్దాము. సో రెడ్డి వర్సెస్ బీసీ ఎన్నికల్లో నడుస్తుందని చెప్పేసి మనకి వినిపిస్తున్నటువంటి మాట. అయితే యూటీఎఫ్ మేము గెలుస్తూ అంటున్నారు. ఎవరి ఓట్లు వాళ్ళు వేసుకున్నప్పుడు పిఆర్టీ ఓట్లు చేరుతున్నాయి కాబట్టి మేము గెలుస్తామని చెప్తా ఉన్నారు. టీఆర్టీ ఉంది, పిఆర్టీ ఉంది, మళ్ళీ అందులో గ్రూప్స్ ఉన్నాయి, అందులో రేబల్స్ ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. మీరు కూర్చోండి అమ్మా, వస్తున్నాను నేను అక్కడ. సో ఉపాధ్యాయ MLC బీజేపీ కంటెస్టెడ్ ఎవరమ్మా మీ candidate?
PRT కాదు sir, Telangana PRT Harshavardhan, Galireddy Harshavardhan Reddy.
Okay, Galireddy Harshavardhan Reddy, Telangana PRTU. So PRTU చాలా గ్రూపులుగా మనకి కనపడతా ఉంది మనం చూసినప్పుడు. గాలి హర్షవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. ఎవరన్నా మాట్లాడతారమ్మా మీరు?
మాట్లాడు మేడం.
చెప్పండి అమ్మా, మీ ఎట్లున్నాయి గెలుపు అవకాశాలు, ఎట్లా ఓటింగ్ జరుగుతుంది, పోలింగ్ సరళి ఎలా ఉంది? మీ ఓటు ఏడో నెంబరా? ఏడో
ఏడో నెంబర్కి ఒకటో ఓటండి. నా పేరు ఇందిరా అండి.
చెప్పండి, అవన్నీ చెప్పండి.
నేను గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నాను, కాచన్పల్లి గుండాల కొత్తగూడెం మండలంలో. మా గిరిజన డిపార్ట్మెంట్లో చాలా సమస్యలు ఉన్నాయండి.
ఏమున్నాయమ్మా?
మా కన్వర్టెడ్ స్కూల్స్ ఉన్నాయి కానీ పిల్లల స్ట్రెంత్ 400-500 మంది ఉన్నారు. ఆ పాఠశాలలో ఇప్పటి వరకు ఒక పర్మనెంట్ పోస్ట్ కూడా లేదు.
అన్ని కాంట్రాక్ట్లా?
సిఆర్టీలో కాంట్రాక్టర్ వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా చాలా సూపర్ న్యూమర్ పోస్టులు ఉన్నాయి, వాటిని రెగ్యులర్ చేయలేదు సార్. అదేవిధంగా 317 స్పౌజ్ నేను బాధితురాలిని ఖమ్మం డిస్ట్రిక్ట్ నుండి కొత్తగూడెం వెళ్ళాను. అయినా మాకు స్పౌజ్ ఫిలప్ అవ్వడానికి పోస్టులు శాంక్షన్ అవ్వక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
అంటే స్పౌస్ అంటే దీన్ని మనకి తెలుగు ప్రేక్షకులు మనం చూసేది భార్యాభర్తలు ఒకసారి ఉద్యోగం చేయాలనేదా?
అవునండి, అవునండి.
జీవో ఉన్నదా స్టేట్ లెవెల్ అట్లా భార్యాభర్తలు ఒకసారి ఉద్యోగం చేయొచ్చు అనేది?
ఉంది ఉందండి.
జీవో ఉంది కానీ మా డిపార్ట్మెంట్లో వేకెన్సీ.
అంటే వేకెట్స్ ఉండాలి అనేది వాళ్ళు, మేము అధికారులతో డిఓని లేకపోతే ఆ స్థాయి అధికారులని హైదరాబాద్ వెళ్ళినప్పుడు వాళ్ళని మాట్లాడినప్పుడు భార్యాభర్తలు ఒకసారి ఉద్యోగం చేయడం అంటే చేయడానికి అభ్యంతరం ఏం లేదు.
అవునండి.
కుటుంబం భార్య పిల్లలు ఉండాల్సిన దాన్ని కుటుంబ వ్యవస్థను గౌరవించాల్సిందే ఎవరైనా. కాకపోతే ఆ వేకెట్స్ ఉండలేదండి. టీచర్స్ వాళ్ళ వర్షంలో మాకు అక్కడ కావాలంటే వేకెట్స్ ఉండాలి కదా, ఇంటర్ జిల్లా ట్రాన్స్ఫర్స్ కానీ ఇంటర్ స్టేట్ ట్రాన్స్ఫర్స్ కానీ. సో అవి మేము చేయలేకపోతున్నాం అంటున్నారు. చెప్పమ్మా నువ్వు ఈ వర్షం నువ్వు చెప్పు.
శాంక్షన్ అవ్వాల్సిన పోస్టులు అవ్వక స్కూల్స్ ఉన్నా కూడా మాకు పోస్టులు లేవండి. పోస్టులు లేక మేము ప్రతిరోజు 200-300 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. చాలా
ఎందుకు 200-300 కిలోమీటర్లు? మీరు రెండు సాట ఉద్యోగం చేయొచ్చు కదా గవర్నమెంట్.
మరి ఫ్యామిలీ ఖమ్మం కదండి, మా అత్త మామ పిల్లలు ఇక్కడ ఉన్నారు కదా.
అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసేటప్పుడు మీ టీఆర్టీయూ వాళ్ళు ఖమ్మంలో ఉండి లేకపోతే జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటామని చేశారా?
మరి మాకు ఆ జిల్లా వస్తుందని మేము అక్కడికి అప్పుడు ఉద్యోగాల్లో చేరలేదు కదండి. మేము ఈ జిల్లాలో చేరాము, ఇక్కడ ఇచ్చాము కదా.
ఉద్యోగం వచ్చినప్పుడు ఖమ్మం జిల్లాలో ఇచ్చారండి, ఇక్కడ ఇచ్చారు కదా.
అప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉంది కదండి.
అంటే ట్రాన్స్ఫర్ వెళ్ళరా మీరు టీఆర్టీయూ వాళ్ళు? ట్రాన్స్ఫర్ చేస్తే ఖచ్చితంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉంటారా?
ట్రాన్స్ఫర్ చేస్తే వెళ్తాం, కానీ జిల్లా టు జిల్లా ఎట్లా చేస్తారు? ఏ ప్రాతిపదిక తీసుకున్నారు?
అంటే నామ్స్ ఉంటాయి కదా, నామ్స్ ఉంటాయి కదా.
ఇప్పుడు ఈ జిల్లాలో పుట్టి ఈ జిల్లాలో పెరిగి, నా పేరు వీరేంద్ర అండి, నేను టీపీఆర్టీయు ఖమ్మం జిల్లా అసోసియేట్ అధ్యక్షుడిని.
మీ పేరు చెప్పండి. ఏంటి? ఓకే చెప్పండి.
అయితే ఇందులో సమస్య ఏంటంటే, ఇప్పుడు ఖమ్మం జిల్లాలో అపాయింట్ అయ్యాం. ఎందుకని? ఖమ్మం జిల్లాలో చదువుకున్నాం, ఖమ్మం జిల్లాలో పుట్టాం, ఖమ్మం జిల్లాలో ఉద్యోగం చేస్తామని చెప్పేసి మేము ఆ రోజు ఒప్పుకొని చేరాం. మమ్మల్ని ఇప్పుడు అంటే మా బాధితుల్ని ఇప్పుడు స్థానికత చూడకుండా ఎక్కడంటే అక్కడ ఏ ములుగు జిల్లా వెళ్ళారు కొంతమంది, కొత్తగూడెం జిల్లా వెళ్ళారు.
ఎందుకని అట్లెందుకు గైడ్ లైన్స్ ఉన్నాయి అట్లా ట్రాన్స్ఫర్ చేయాలనేది ఉందా రూలు?
అట్లా లేదండి. అది
అంటే గురుకులాలకి లేకపోతే వీటికి సంబంధించి అట్టా డిఎస్సి గవర్నమెంట్ స్కూల్స్ లాగా ఉండదు కదా, ఉంటుందా అట్లా?
ఉంటుంది, ఖమ్మం జిల్లానే కదా. ఇప్పుడు చదువుకున్నది కానీ పుట్టింది పెరిగింది అంతా కూడా ఇక్కడే కదా.
ఓకే, కానీ జాబ్కి సంబంధించిన నోటిఫికేషన్ మీరు టీచర్సే జిల్లా లోపల ఉండాలంటున్నారు, మరి కలెక్టర్లు జాతీయ స్థాయిలో తిరుగుతుంటారు కదా, వేరు వేరు జిల్లాలకు వస్తారు.
అవును, వాళ్ళు తిరుగుతారు, కానీ మళ్ళీ ఈ జిల్లాకే
పోస్ట్ అండి మాది,
నేను మీతో అందరితో మాట్లాడాక వెళ్తాను.
రావాలిగా, మళ్ళీ ఈ జిల్లాకే రావాలిగా. ఈ డిస్ట్రిక్ట్ క్యాడర్ పోస్ట్ కదా, ఆ పోస్ట్ని మీరు జోనల్కి ఎట్లా కన్వర్ట్ చేస్తారు? అసలు ఏ రూల్స్ని మీరు తీసుకున్నారు, ఏ ప్రాతిపదికన తీసుకున్నారు గవర్నమెంట్ అనేది చెప్పాలి కదా.
మరి మీ యూనియన్లో ఏం చేస్తారండి? మీ యూనియన్, మీ టీఆర్టీయూ యూనియన్లో ఏంది మంచిగా ఫ్యాన్ వేసుకొని పడుకున్నారా?
ఈరోజు మేము
ఏంటండి,
మీ యూనియన్లో ఏం చేస్తారా? చాలా కాలంగా పనిచేస్తారు, ఏమన్నారు?
యూనియన్లు అడిగామండి, చాలాసార్లు అడిగాము, అయినా కూడా మేము చేస్తాం, మేము చూస్తున్నాం, కమిటీ వేస్తున్నాం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి స్థానికతని మేము ప్రాతిపదిక తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికీ 100 సార్లు చెప్పారు. అయినా కూడా ఇప్పటికీ దాన్ని చేయలేదు. అంటే ఇప్పుడు ఏంది ఇది? ఇప్పుడు అసలు ఏ లెక్కన చేశారు? టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేశారు ఇదంతా. దేని ప్రకారం తీసుకున్నారు, ఏ ప్రాతిపదికన తీసుకున్నారు? ఇప్పుడు
అంటే మీరు ట్రాన్స్ఫర్స్ మీద ఫైట్ చేస్తున్నారా? ఇంకేంటి మీ డిమాండ్స్ ఏమున్నాయి?
ట్రాన్స్ఫర్స్ మెయిన్గా 317 అనేది చాలా బర్నింగ్ ఇష్యూ ఇప్పుడు ఉన్న వాటిలో.
ఇంకేంటి మీ డిమాండ్స్
ఉన్న వాటిల్లో చాలా బర్నింగ్ ఇష్యూ 317 317 జీవో అసలు ఏ ఏ ప్రాతిపదికన తీసుకొచ్చారు మీరు?
31 317 GO ఏంటి? 317 జీవో ఏంటి?
గవర్నమెంట్ని మేము అడుగుతున్నాం ఈరోజు, మా యూనియన్ పరంగా కానీ మా బాధితులు కానీ ఈరోజు అడిగేది ఏంటంటే, ఏ ప్రాతిపదికన తీసుకున్నారు మీరు? జిల్లా పరిధిలో పోస్టింగ్ ఇచ్చారు, ఇచ్చినప్పుడు ఈ జిల్లా నుంచి వేరే జిల్లాకి ఎట్లా పంపిస్తారు మీరు? ఏ ప్రాతిపదికన పంపించారు? ఇప్పుడు జీవోని మీరు ఒక రూపొందించినప్పుడు మమ్మల్ని సంప్రదించారా? యూనియన్లను సంప్రదించారా? యూనియన్ చెప్పేటటువంటి మాటలు మీరు పట్టించుకున్నారా ఎప్పుడన్నా? ఇవన్నీ లేవు. లేకుండా వన్ సైడ్ మీరు చేసేసి ఈరోజు టీచర్లను కానీ వేరే ఉద్యోగులను కానీ మీరు ఇబ్బంది పెట్టి ఏం సాధించుదామని అది మా ప్రశ్న ఒకటే. మీరు ఏ ప్రాతిపదికన చేయండి.
ఏ జిల్లాలో వాళ్ళకి ఆ జిల్లాలో వేయాలంటారా మీ డిమాండ్?
ఇప్పటికైనా అవకాశం ఉంది, దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఉంది గవర్నమెంట్కి. ఇప్పటికైనా సరిదిద్దండి. 200-300 కిలోమీటర్లు వెళ్ళి మీరు ఈరోజు పనిచేయాలంటే ఎంత కష్టము.
మీరు ఒక అసోసియేట్ ప్రెసిడెంట్గా ఉన్నారు. 203 300 కిలోమీటర్లు ఎవరు చేయమన్నారు? అక్కడ లోకల్గా ఉండొచ్చు కదా.
అవునండి, మేము అసలు ఖమ్మం జిల్లాల ప్రాతిపదికన మీరు పోస్టింగ్ ఇచ్చారు కదా.
ప్రభుత్వానికి రిప్రజెంటేట్ చేశారా?
మీరు ఖమ్మం కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎలా పంపిస్తారు? ఏ ప్రాతిపదికన పంపించారు? ఇప్పుడు మా భర్త ఇక్కడ ఉండి భార్య అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఏంటి?
ఖమ్మం డిస్ట్రిక్ట్ నుండి అపాయింట్ అయ్యాము
ఖమ్మం జిల్లాలో మీరు పోస్టింగ్ ఇచ్చారు, ఖమ్మం జిల్లాలోనే చేయాలి మమ్మల్ని.
అంటే రూల్స్ గవర్నమెంట్ పెట్టాలా, మీరు పెడతారా?
సార్. ఆప్షన్
అవునండి, రూల్స్ పెట్టేటప్పుడు మీరు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఏం చేశారు? నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు మీరు ఖమ్మం జిల్లాలో చేయండి, ఖమ్మం జిల్లాలో పోస్టింగ్ అని చెప్పేసి మీరు ఆ రోజు అన్నారు.
అంటే ప్రభుత్వం ఉన్న పరిస్థితులు ఇచ్చా కొన్ని జీవోలు తీసుకురావచ్చు.
మీరు ఈరోజు కొత్తగూడెం ఎలా పంపిస్తారు?
అంటే స్టేట్ అంతా ఒకటే పాలసీ ఉంది కదా ఇదే.
స్టేట్ అంతా కాదు, అసలు ఆ పాలసీయే విరుద్ధం అంటున్నాం మేము, పాలసీకే విరుద్ధం కదా.
కన్సర్న్ డిపార్ట్మెంట్ ఎవరు? మన మంత్రి
దీనికి మన ఎడ్యుకేషన్ శాఖ ఆయన పరిధిలోనే ఉంది, ముఖ్యమంత్రి గారి పరిధిలో.
ఎవరు? మరి ముఖ్యమంత్రి గారిని కలిశారా మీ ప్రతినిధులు?
కలిసాం, చాలాసార్లు కలిసాం, చాలాసార్లు చెప్పాం.
ఏమన్నారు?
కలిసి కలిసి
అంటే మీరు సొంత జిల్లాలోనే ఉద్యోగం చేస్తారు ఒకటి, భార్యాభర్తలు ఒకసారి ఉండాల్సిందే.
అంతే అంతే.
ఓకే
ఇవన్నీ ఉన్నాయి సార్, జీవోలో ఉన్నాయి. ఇప్పుడు కాదు, గత 50-60 సంవత్సరాల నుంచి ఉన్నాయి జీవోలు.
ఓకే, మేము
ఇప్పటికిప్పుడు మార్చి మీరు 317 క్రియేట్ చేసి అప్డేట్ చేయలేదు.
అప్డేట్ చేశాము అని అంటున్నారు కదా, చేశామని గవర్నమెంట్ అంటుంది.
సరే, ప్రాతిపదిక ఏంటో చెప్పండి మరి. మీరు చేసామంటున్నారు కదా గవర్నమెంట్, ఈ ప్రాతిపదికన తీసుకున్నాం, ఇది కరెక్టే అని చెప్పేసి చెప్పమనండి. అలా చెప్పలేరు వాళ్ళు.
అంటే ఏమంటున్నారంటే ఉద్యోగం వచ్చిన దాకా ఉద్యోగం వస్తే చాలు అంటున్నారు, ఉద్యోగం వచ్చిన తర్వాత ఏడా జాబ్ వేసినా పోకుండా ఇవన్నీ షరతులు పెడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలతో మేము చచ్చిపోతుంది అంటున్నాం. గవర్నమెంట్ పార్టీ, అధికార పార్టీ వాళ్ళు ఎప్పుడు కలిసినా.
అది తప్పండి, అది తప్పు. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు ఒక జీవో తెచ్చామంటే దానికి సంబంధించి ఒక ప్రాతిపదిక అనేది ఉండాలి. ఒక పోస్టింగ్ ఇచ్చినప్పుడు ఒక పోస్టింగ్ మీరు ఈ జిల్లాలో ఇచ్చి వేరే జిల్లాకి ఎలా పంపిస్తారు అనేది మా క్వశ్చన్. ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పమనంటే ఆన్సర్ లేదు గవర్నమెంట్ దగ్గర.
ఓకే, మీరు అదే అదే చెప్పకండి. ఓకే, ఇంకింతేనా ఇంకేమైనా ఉందా? అది చెప్పారు, నాకు అర్థమైంది.
మెయిన్ ఇదే సార్, మెయిన్ సిపిఎస్ కూడా ఉంది ఒకటి.
ఓకే రైట్, చెప్పమ్మా, నీ చెప్పమ్మా, నీదేం సమస్య?
సార్ సిపిఎస్ ఉంది. ఆ సిపిఎస్ నుండి మమ్మల్ని జీపీఎఫ్ మార్చాలంటే అది హర్షవర్ధన్ అన్న ద్వారానే సాధ్యమవుతుంది సార్.
ఒకవేళ గెలిస్తే ఓకే, ఓడిపోతే మరి మీ తరపున ఉంటాడా? అన్నపోయి పనులు చేసుకుంటాడా?
గెలిచినా ఓడిపోయినా
గెలిచినా ఓడినా మాతోనే
గెలిచినా ఓడిపోయినా ఉంటాడు.
అన్న మాకు సపోర్ట్.
హర్షవర్ధన్ రెడ్డి గారు ఉంటారు, మేము హర్షవర్ధన్ రెడ్డి గారితోనే ఉంటామండి.
ఉపాధ్యాయుల తరఫునే ఉంటారు, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరిస్తూనే ఉంటారు.
పిఆర్టీ వేరే, టీఆర్టీ వేరేనా?
PRT Telangana.
PRT Telangana
PRT.
అంటే మీ యూనియన్లోనేనా 33 జిల్లాలకు 26 మంది రెడ్డి అధ్యక్షులు ఉంది? మీ యూనియనా పిఆర్టీ వాళ్ళ?
అది
శ్రీపాల్ రెడ్డి బ్యాచా? మరి ఎందుకు ఒక కులాన్ని అంత ఇది చేస్తున్నారు? బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు 92% అంటే
కులాలతో సంబంధం లేదు సార్.
పని చేసే వాళ్ళు కావాలి సార్ మాకు.
సమస్యలతో పోరాటం చేసే వాళ్ళు కావాలి సార్.
పని చేసే వాళ్ళు కావాలి సార్ మాకు.
అంటే మీ ఆర్గనైజేషన్లో ప్రజాస్వామ్యం ఉందా మీకు?
అనుకుంటే మా
ఉంది. ప్రజాస్వామ్యం ఉంది.
నువ్వు ఆగండి, నువ్వు ఆగు.
కానీ మేము హర్షవర్ధన్ రెడ్డి అన్నకే సపోర్ట్ చేస్తున్నాము.
ఓకే.
మేము కులాలకు చూసుకోవట్లేదు.
కుల ప్రాతిపదిక ఉంటే మన అంతమందికి ప్రమోషన్లు వచ్చాయిగా, అంతమందికి ఆగిపోయిన
ఓకే, ఇంకా మీ ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా? ఆడపిల్లల మహిళలు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా నాన్న?
మాది మెయిన్ సమస్య 317 GO sir.
ఎక్కడ లోకల్ జిల్లాలోనే అలాట్మెంట్ చేయమని అడుగుతున్నారు.
అవును సార్, మేము పుట్టి పెరిగింది ఇక్కడ, మేము చదువుకుంది ఇక్కడ, 25 సంవత్సరాలు ఇక్కడే ఉద్యోగం చేసి ఇవాళ మన పక్క జిల్లాలో బలవంతంగా పంపించారు.
ఓకే.
ఈ రోజు హర్షవర్ధన్ రెడ్డి గారు
ఆడబిడ్డలు నేను ఎక్కువ మాట్లాడలేదు కానీ సో నేను మీ ఆడపిల్ల పక్షమే దెబ్బలాడే దగ్గరలే కానీ సావిత్రిబాయి పూలే ఇన్స్పిరేషన్గా మీరు ఇక్కడ దాకా వచ్చినందుకు సంతోషంగానే ఉంది.
నేను నేను మాట్లాడతానండి.
చెప్పు నాన్న.
317లో భాగంగా 317 జీవన్లో భాగంగా నేను ములుగు జిల్లాకు అలాట్మెంట్ అయ్యాను.
మాట్లాడతాను.
నేను పుట్టింది, పెరిగింది, చదివింది కూడా ఖమ్మం జిల్లానే. నా భర్తది కూడా ఖమ్మం జిల్లా. మా అత్త మామలది, అమ్మగారు వాళ్ళది అందరిది ఖమ్మం నెగిటివే. అలాంటిది నన్ను తీసుకెళ్లి ములుగు జిల్లాలో వేశారు. మా పిల్లలు చాలా చిన్నవాళ్ళు. వాళ్ళు ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ చదువుతున్న టైంలోనే నేను ములుగు జిల్లాకి వెళ్ళిపోయాను. అలాంటి పిల్లల్ని నా భర్త అన్ని స్వయంగా అతనే చూసుకొని మా చాలా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను, అత్త మామలను కూడా చూసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఈ విషయంపై మేము చాలాసార్లు అనేక సంఘాలని కలిసాము, ప్రాతినిధ్యం చేశాము. కానీ ఏ సంఘాల వాళ్ళు పట్టించుకోలేదు. చివరికి హర్షవర్ధన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినాకనే మా సమస్యను సీఎం గారి దృష్టి వరకు తీసుకెళ్లారు. దీని మీద ఒక PR 317 committee, sub committee అనేది కూడా ఏర్పాటు చేసి అందులో కొంతమంది 834 మంది స్పౌజ్ బాధితులకు న్యాయం చేశారు. మిగిలిన వాళ్ళకు కూడా న్యాయం చేస్తానని అన్న హామీ ఇచ్చారు. తన ప్రాణం పోయినా సరే 317లో ఉన్న బాధితులందరికీ న్యాయం జరిగే వరకు చివరి వరకు పోరాడతానని చెప్పింది హర్షవర్ధన్ మాత్రమే. ఇప్పటి వరకు ఏ సంఘాలు వాళ్ళు కూడా మాట్లాడలేదు, ఏ నాయకులు కూడా అంత హామీ ఇవ్వలేదు. గెలిచినా ఓడినా మా కోసము కష్టపడి మాకు న్యాయం చేస్తానని అన్న ముందుకు వస్తున్నారు. మేము చాలాసార్లు సెక్రటరేట్ కూడా వెళ్ళాము, చాలా మంది అధికారులను కూడా కలిసాము. కానీ మా సమస్య గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు. ఒక్క హర్షవర్ధన్ రెడ్డి మాత్రమే మాట్లాడారు. ఏకైక నాయకుడు నిజంగా అదే ఉపాధ్యాయుల సమస్యల్ని అర్థం చేసుకొని వాళ్ళ గురించి పోరాడే వ్యక్తి ఆయనే. మేము స్వయంగా చూస్తున్నాము కాబట్టి మేము ఏ సంఘం అని చెప్పుకోవట్లేదు, స్వచ్ఛందంగా ఆయన కోసం పనిచేస్తున్నాము. ఆయన గెలిపించుకునే కోసమే మహిళలైనా కానీ ఆయన కోసం మేము గెలిపించుకోవాలని చాలా కష్టపడి ఆయన తరఫున మేము ఇక్కడికి వస్తున్నాము.
పెద్దలారా మిత్రులారా.
టిఆర్టీయు యూనియన్కి సంబంధించినటువంటి ఆడబిడ్డలతో ఉన్నాం. సావిత్రిబాయి పూలే చెమట చుక్కలు, రక్త చుక్కలు, తన మీద పడ్డ బురదకి రిజల్ట్స్ అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి.
రండి. ఇక్కడ మన వైపు బజార్కి వెళ్ళే దగ్గర.
మహిళా టీచర్లు, ఆడబిడ్డలు, ఆడపడుచులు మాట్లాడుతూ ఉంటే ఒకవైపు వాళ్ళ సమస్యలు చెప్తా ఉన్నారు, రెండో వైపు కొంచెం ఆనందంగా కూడా ఉంది. సావిత్రిబాయి పూలే 200 సంవత్సరాల క్రితం కష్టపడ్డటువంటి చెమట చుక్కల విలువ, ఆ బాధల విలువ ఆడపిల్లలు, ఆడబిడ్డల రూపంలో ఇవాళ ఇక్కడ దాకా వచ్చి చదువుకొని మహిళా ఉపాధ్యాయులకు సంబంధించి వాళ్ళు ఇక్కడ దాకా వచ్చి కెమెరా ముందు నిలబడి ధైర్యంగా మాట్లాడే లెవెల్కి వచ్చారంటే నేనే కొద్దిగా భావోద్వేగానికి లోనవుతున్నాను.
మహిళా ఉపాధ్యాయులు.
సో ఆడబిడ్డలకు సంబంధించి వారి డిమాండ్స్ నెరవేరాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆడబిడ్డలకు సంబంధించి వాళ్ళ డిమాండ్స్ నెరవేరాలని చెప్పేసి సావిత్రిబాయి పూలే ఆశయాలు నెరవేరుతున్నాయని ఆడబిడ్డలు కెమెరాలకి టీవీల ముందుకు వచ్చి కూడా మాట్లాడి వాళ్ళ హక్కుల్ని అడిగి సాధించుకునే వైపు వెళుతున్నారని, ఇది భవిష్యత్తులో కూడా కొనసాగాలని, మహిళా సాధికారత వైపు ముఖ్యంగా ఆడపిల్లలు, ముఖ్యంగా గర్ల్ చైల్డ్లు, మహిళా ఉపాధ్యాయుని సోదరిమణులు వీళ్ళు సమాజ నిర్మాణంలో భాగస్వాములు అవుతున్నారని, భవిష్యత్తులో కూడా ఇది కొనసాగాలని, సంపద సృష్టిలో మహిళల శాతం 100కి 50% అంటే జనాభా దామాషా ప్రకారం ఉన్నప్పుడు సంపద సృష్టిలో ఆ దేశాలు అభివృద్ధి చెందిన అనేక దేశాల ఆర్థిక నివేదికలు చెప్తా ఉన్నాయి. చాలా దేశాల్లో, కొన్ని దేశాల్లో 100కి 20 మంది, 100కి 18 మంది మహిళలు ప్రభుత్వం లేకపోతే ఆ దేశ జాతీయ ఆదాయంలో 20% కూడా వాళ్ళ వాటా ఉండట్లేదు. చాలా దేశాల్లో ఎక్కువ, అమెరికా లాంటి దేశాల్లో, ఇంకా పెద్ద అభివృద్ధి చెందిన దేశాల్లో మహిళల రేషియో, వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో నేషనల్ ఇన్కమ్, జాతీయ ఆదాయం, జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్లో వాళ్ళ వాటా ఉన్న దగ్గర ఆ దేశం అభివృద్ధి చెందినట్టుగా, ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందినట్టు కనపడతా ఉంది. ఇక్కడ మహిళా సోదరిమణులను చూసినప్పుడు వాళ్ళ హక్కులు నెరవేరాలని, అదేవిధంగా సావిత్రిబాయి పూలే ఆశయాలు వాళ్ళు మైకుల ముందు మాట్లాడుతున్నారంటే నెరవేరుతున్నాయని చెప్పేసి, సరే ఎవరికి నచ్చిన యూనియన్లో వాళ్ళు ఉంటారు, మనకి అభ్యంతరాలు ఏం లేవు. సో జర్నలిస్ట్ కోణంలో కొన్ని ప్రశ్నలు అడిగే ప్రయత్నం అయితే చేయాలి, కొన్ని కర్తవ్యాలు మన ఉంటాయి. సొంత సిస్టర్ ఉన్నా కూడా నేను అడిగిన సందర్భాలు ఉన్నాయి. అక్క కూతురు, చెల్లి కూతురు, లేకపోతే సొంత పిన్ని కూతురు ఉన్నా కూడా కొన్ని జర్నలిజంలోకి వచ్చినప్పుడు కొన్ని ప్రశ్నలు అడగాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. సో సమాజ నిర్మాణం కోసం అది మా ఇంట్లోకి సంబంధించి అయితే మా సిస్టర్స్ నామినేట్ చేస్తుంటారు, కానీ అది ఇంటికి సంబంధించిన సమస్య కాదు, ఇది జనానికి సంబంధించిన సమస్య, పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉన్న సమస్యలు కాబట్టి వాళ్ళ జర్నలిజం కోణంలోనే ప్రశ్న అడిగే ప్రయత్నం చేశాను. సో ఏదేమైనా మహిళా ఉపాధ్యాయుల యొక్క డిమాండ్స్ నెరవేరాలని చెప్పేసి, అదేవిధంగా టీఆర్టీయూ ఉపాధ్యాయుల జీవితాల్లో, వారి కుటుంబాల్లో, సమాజ నిర్మాణంలో భాగస్వామ్యం చెప్పేసి మనస్ఫూర్తిగా ఉంటూ మళ్ళీ అవకాశం ఉంటే వాళ్ళ మీటింగ్, వాళ్ళ ఇది అటెండ్ చేసే ప్రయత్నం చేద్దాం. Thank you sir. మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు సుదర్శనాచార్య, ఎస్ఎల్టీఏ రాష్ట్ర భాషోపాధ్యాయ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. నేను అందరికీ తెలిసిన విషయమే, ఈ రాష్ట్రంలో 10/8/83, 10/8/83, 1983 నుంచి.
భాషా పండితులు వెట్టి చాకిరీ నడుస్తూ ఉంది. అయితే 83 జీవో 300 జీవోని భాషోపాధ్యాయ సంఘాలుగా మేము గెలిచి 2000 సంవత్సరంలోనే సుప్రీంకోర్టు స్థాయిలో కూడా గెలిచి ప్రభుత్వం ముందు కోర్టు తీర్పు పెట్టినప్పటికీ కూడా హై స్కూళ్ళల్లో 5 పోస్టులను అప్గ్రేడ్ చేసినటువంటి ప్రభుత్వం 2 పోస్టులు మాత్రం గ్రేడ్ 2 తెలుగు, హిందీ, ఉర్దూ పండితుల్ని మాత్రమే గ్రేడ్ 1 ఈక్వల్ టు SGT క్యాడర్గా వాళ్ళని కొనసాగింపు చేస్తూ వాళ్ళతోటి వెట్టి చాకిరీ చేసినటువంటి సందర్భం గత 40 సంవత్సరాల నుంచి కూడా కొనసాగుతూ వస్తుంది. అయితే భాషోపాధ్యాయ సంఘాలుగా మేము విశేషమైనటువంటి కృషి, కానీ ఇవాళ పరిస్థితులలో ఎందుకు హర్షవర్ధన్ రెడ్డి గారికి మేము సపోర్ట్ చేస్తున్నాం అంటే ఇవాళ పోటీలో ఉన్నటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రముఖులందరినీ కూడా భాషోపాధ్యాయ సంఘం గతంలో కూడా సపోర్ట్ చేశాం. పూల రవీంద్ర గారికి చేస్తాం, మరి అలుగుబెల్లి నర్సిరెడ్డి చేసాం. చేసినప్పటికీ కూడా మా సమస్య వచ్చినట్లే ఉంది. ఎన్నో పోరాటాలు కేవలం మేము చైతన్యవంతం చేయడం, వీళ్ళు పోయి మా సోదరులు పోయి వాళ్ళని మా ఫైళ్ళు అడ్డగించి రావడం, ఇలాంటి వివక్షతకు గురైనటువంటి పరిస్థితి నుంచి కూడా కోర్టు తీర్పును కూడా అమలు చేయనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, గత ప్రభుత్వంలో చూసినట్లయితే కేసీఆర్ గారు 2017లో జరిగినటువంటి ప్రపంచ తెలుగు మహాసభలో కూడా భాషా పండితులు అప్గ్రేడ్ అయిపోతుంది, వారం రోజుల్లో వస్తామని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అదే 2017లో చెప్పినటువంటి కేసీఆర్ గారు మాట తప్పి తర్వాత వచ్చినటువంటి మేము మద్దతు ఇచ్చి మేము గెలిపించినటువంటి ఈ గతంలో ఉన్నటువంటి పూల రవీంద్ర గారు MLC గా మా ఓటు వచ్చాడు, ఆయన మమ్మల్ని మభ్యపెట్టాడు, మోసం చేశారు. ఆ తర్వాత చేసినటువంటి నర్సిరెడ్డి గారు కూడా మమ్మల్ని మోసం చేశారు. మరి ఇలాంటి పరిస్థితులలో భాషోపాధ్యాయ సంఘాలకు ఎస్ఐ ఏకపక్షంగా కోర్టు చుట్టూ తిరిగి లక్షలు ఖర్చు పెట్టుకొని న్యాయ పోరాటాలు చేసి గెలిచి వచ్చినటువంటి సందర్భంలో మాకు ఆశాదీపంగా ఒక రకంగా చెప్పాలంటే మా ఆశాకిరణంగా హర్షవర్ధన్ రెడ్డి గారు మాకు సెక్రటరియట్లో రాష్ట్ర బాధ్యతలకి మా సమస్యలు ఆయనకి వివరించడం జరిగింది. జరిగితే ఆయన మా సమస్యని ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళ పోరాటంలో న్యాయం ఉంది, వీళ్ళు ఎప్పటి నుంచి చాకరీ చేస్తున్నారు, ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ ఉండాల్సినటువంటి పరిస్థితులలో గ్రేడ్ 2 పండు వెట్టి చాకరీ చేస్తున్న ముఖ్యమంత్రి గారు, ఇది వీళ్ళ పోరాటంలో న్యాయం ఉంపేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వెళ్ళి
అంటే ఒకటి బ్రీఫ్గా చెప్పండి, అయిపోయిందా? ఓకే, నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. మీ టీఆర్టీ పిఆర్టీ సంఘాలు అంటే జనరల్గా పైరవికారుల సంఘాలు అంటారు, బయట
పిఆర్టీ సంబంధం లేదు సార్. నేను ఎస్ఎల్టీఏ భాషా పండిత సంఘాలుగా చెప్తున్నాను.
పైరవికారుల సంఘాలు అంటారు. మీరు ఆ టీమ్స్తో కలిసి ఉన్నారు కదా.
మేము మాదండి
మాది కాదండి, కాదు అంటే రెండు అయినాయి ఇందులో, ఈలో రెండు అయినాయి.
మాకు లేదు. మేము జెన్యునిటీ సార్,
అన్న వాళ్ళు ఎస్ఎల్టీ కాబట్టి
ఇక్కడ వాళ్ళు పిఆర్టీయు సంఘంతో మాకు సంబంధం లేదు, అందరికీ సమానమైన దూరంలో ఉన్నాం మేము.
ఎవరు అధికార పార్టీలో అంటే వాళ్ళతారట కదా మీ
అయితే అది మరి అదే మేము ఇప్పుడు మీ ముఖంగా, మీ పత్రికా ముఖంగా మేము వారిని అదే ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వానికి సపోర్ట్గా ఉండి మేము గెలిపించిన తర్వాత పార్టీ జెండా కండో కూడా మార్చుకున్నటువంటి వ్యక్తి మరి మా పండిట్ల అప్గ్రేడేషన్ ఎందుకు చేయలేకపోయారు? అది మేము సంధించే ప్రశ్న. వాళ్ళకి చేయలేకపోయారు, వాళ్ళు చేతులు ఎత్తేసారు, వదిలేశారు.
మీకు 23 జిల్లాల్లో కమిటీలు ఉన్నాయా?
మాకు 33 జిల్లాలు ఉన్నాయి సార్. రాష్ట్ర బాధ్యులు ఉన్నాం, 33 జిల్లాల్లో కమిటీలు ఉన్నాయి. అప్పటి నుంచి కూడా న్యాయం చేసే న్యాయ పోరాటానికి మద్దతు ఏమండి లేదండి.
అందులో కూడా పిఆర్టీలో 33 జిల్లాలకి 26 జిల్లాల్లో రెడ్లే ఉన్నారట అధ్యక్షులు.
మాది భాష మాది పండిట్ సంఘాలండి.
పండిట్ సంఘాల్లో కూడా ఉంటారు కదా,
మాకు ప్రాథమిక సభ్యులు ఉంటారు.
నాయకత్వాలన్నీ వాళ్ళే ఉంటున్నారు అనేది ఆరోపణ.
నేను విశ్వబ్రాహ్మణ్, నేను బీసీ, నేను 15 సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో బాధ్యుడిగా పనిచేస్తున్నాను నేను.
ఓకే,
కాబట్టి మాకు అట్లాంటిది ఏం లేదండి. మాకు పక్షత కుల పోరాటం అట్లా కాదు. గ్రౌండ్ లెవెల్లో వ్యక్తి
ఏం చేస్తున్నారు రెడ్డి మీరు ప్రభుత్వానికి?
అంటే స్కూల్ అసిస్టెంట్గా ఉండాల్సినటువంటి హైస్కూల్లో ఇద్దరు సెకండ్ గ్రేడ్ పోస్టులు పెట్టారండి. సెకండ్ గ్రేడ్ 5 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి. గ్రేడ్ 2 పండిట్లు ఇద్దరు ఉంటారు, తెలుగు హిందీ. మరి అది వెట్టి చాకిరీ కదండి. పనిచేసేదేమో జీతం ఏమో ప్రైమరీ స్కూల్ జీతం, అది చాకిరే కదా.
ఓకే, ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు భర్తీ చేయమని ఎప్పుడు అడిగారా మీ ఉపాధ్యాయ సంఘాలు?
అడుగుతామండి, అడుగుతున్నాం. ఖాళీ ఉన్న పోస్టులు అడిగాం గతంలో, అడిగాం, ఇప్పుడు కూడా.
అడుగుతారా, అడుగుతున్నారా?
ఇంకా ఈ మొన్న 10,864 పోస్టులు అప్గ్రేడేషన్ కాకుండా ఇంకా దాదాపు 983 పోస్టులు మనకి గ్రేడ్ 2 అప్గ్రేడ్ కాకుండా మిగిలిపోయారు.
నాకు ఒకటి చెప్పండి, మీరు స్టేట్ లెవెల్ కదా, ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివించేటోళ్ళు 100కి ఒకళ్ళని ఉన్నారా?
చూసేయండి, మాంసదులు కల్పించమనండి. ప్రభుత్వం అసౌకర్యాలు లేకుండా చేస్తే ఖాళీలు లేకుండా ఉంటే ఖచ్చితంగా మేము కూడా చదివించడానికి మేము మా భాషోపాధ్యాయ సంఘంగా మేము కృషి చేస్తున్నాం. నా దిశగా
అంటే మీరు గవర్నమెంట్ స్కూల్ గారు, మీరు గవర్నమెంట్ స్కూల్ జీతాలు 50,000 లక్ష రూపాయలు తీసుకుంటారు, కానీ మీ పిల్లలు మాత్రం, అంటే మీరు స్టేట్ కాబట్టి అడుగుతున్నాను నేను చోటా మోటా లీడర్లు అయితే నేను అడగను.
తీసుకుంటున్నాం సార్, తీసుకుంటున్నాం. జిల్లా బాధ్యుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి
జిల్లా బాధ్యుడు స్టేట్ కమిటీలో ఉంటారు కదా.
ఉన్నాం.
మీ పిల్లల్ని ఎవరిని కూడా మీరు గవర్నమెంట్ స్కూల్లో చదివించరు, మీరు ప్రైవేట్ స్కూల్లో చదివిస్తుంటారు.
మారినటువంటి ప్రభుత్వానికి కూడా భాషోపాధ్యాయ సంఘంగా మేము ఇచ్చినటువంటి ప్రాతినిధ్యాలు ఉన్నాయి గతంలో.
మీ ఎప్పుడు మీ ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వాన్ని నిలదీయటమే మాత్రం మీ కర్తవ్యం.
చేస్తున్నాం సార్, అదే అట్లేం లేదు.
వందల కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ చేయటాలు మీ పిల్లలు మాత్రం
అది తప్పు అండి, అది తప్పు.
ఆ అపోహలు తప్పు.
మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోనే చదివారు.
మా పిల్లలు ఉన్నారు, మేమందరం కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి
మీకు కావాలంటే మేము ఆధారాలతో సహా ఇస్తాం.
మాట్లాడతాను.
వచ్చినటువంటి వాళ్ళమే. కాబట్టి ప్రభుత్వం గవర్నమెంట్ విద్యా విధానాన్ని బలోపేతం చేస్తే, ఇంకా సమస్యలు లేకుండా చేస్తే ఖచ్చితంగా ట్రెండ్ మారుతుంది.
అందరూ కాదు, కొంతమంది ఉండొచ్చు.
మా పిల్లలు.